సోదరులు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. నేటి దినము జనవరి నాలుగు. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. కీర్తనల గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము నాలుగో వచనము. క్రొత్త జన్మము పొందినప్పుడు మనకు కలిగిన ఆనందము ప్రభు సాన్నిధ్యమందు మనము ఉండు కొలది విస్తరిల్లుచుండును. మన స్వంత కోరికలను సంపూర్ణముగా మరచి, అది నిద్ర కానీ, భోజనము కానీ, స్నేహితులు కానీ, హెచ్చింపు పేరు ప్రఖ్యాతుల కొరకైన వాంఛ కానీ, బైబిల్ జ్ఞానము సంపాదించుకొనవలెనను వాంఛ కానీ విడిచి ప్రభువునందే ఆనందించుట ద్వారా మనకు గల ఈ ఆనందము బలపడును. మనము ప్రభునందు సంతోషించిన యెడల ఈ పై చెప్పబడిన సమస్తము మనకు ఇవ్వగలిగిన ఆనందము కంటే ఇంకెంతో విస్తారముగా దేవుని సంతోషమును మనకు ఆయన అనుగ్రహించును. మన ప్రభువు అందరిలో అతి శ్రేష్ఠుడును అతి సుందరుడును కాడా? ఆయన మహిమ వాడిపోనిది. ఆయనను మరింత అధికముగా చూచుటకై మనము వాంఛించవలెను. ఆయన మనకేమి ఇచ్చునో దానిని బట్టి కాదు, ఆయన ఏమై ఉన్నాడో దానిని బట్టి మనము హర్షించవలసినది. మన శరీరమును స్వస్థపరచుననియు మన ప్రార్థనలను ఆలకించుననియు కాదుగాని ఆయన సుందర ముఖము యొక్క మహిమను చూచియున్నామని ఆనందించవలెను. మన హృదయములను సంతోషముతో నింపునది అది.